హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి ఓల్డ్ is gold కదండి. అలాంటి పాటలు అయితే ఇప్పట్లో రావండి మళ్ళీ. అప్పట్లో వచ్చిన పాటలు అయితే అసలు వినడానికి ఎంత మధురంగా ఉంటాయో కదా. అలాంటి మధురమైన పాటల్లో నుంచే ఒక పాటను మీకు ఈరోజు వినిపించబోతున్నాను.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది. ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే, సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి వలపు పాట ఈనాటి బ్రతుకు బాట, ఆనాటి కలవరింత ఈనాటి కౌగిలింత, ఏనాటికైనా ఏ చోటనైనా విడిపోనిదోయి మన జంట. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలక చెలికాడు పలక నిలువెల్ల వెళ్ళి విరిసింది. నెలవంక తొంగి చూసింది.
హో, చాలా అంటే చాలా బాగుంది కదండి పాట. అప్పటి పాటలు అయితే వింటా ఉండాలనిపిస్తుందండి. అలాగే అలాంటి పాటలు అయితే ఇప్పట్లో అయితే రావేమో మళ్ళీ అసలు. ఓకే అండి, నా పాట కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే నా వాయిస్ ఎలా ఉందో, పాట ఎలా ఉందో, పాట గురించి కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మధురమైన పాటల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Friends, bye.